హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో monsoon specials evening snack sweet corn పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నోట్లో వేసుకోగానే తీయ తీయగా కారం కారంగా తగిలే ఈ పకోడీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. క్రిస్పీగా ఇంకా ఆయిల్ ఏ మాత్రం పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ 4 స్వీట్ కార్న్ వరకు తీసుకున్నానండి. అవి మంచిగా లేతగా ఉండాలి. ఇప్పుడు వాటన్నింటిని ఇలా గింజల్లాగా తీసి పెట్టుకోవాలండి. ఈ స్వీట్ కార్న్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది కిడ్నీకి చాలా మంచిది. ఇంకా ఇది తీసుకోవడం వల్ల బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని ఇలా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోవాలి. స్వీట్ కార్న్ అనేది ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉండాలండి. అప్పుడే పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొంచెం కారం, 1 స్పూన్ వరకు సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలా, ఇంకా 1 కప్ వరకు శనగపిండి వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ బియ్యం పిండిని వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేలాగా ఇలా గట్టిగా పిండుకుంటూ కలపాలి. అప్పుడే స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేసి కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మంచిగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి వేడయ్యాక దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి పకోడీలాగా వేసుకోవాలి. పకోడీలు వేసేటప్పుడు ఆయిల్ అనేది నార్మల్ వేడిలోనే ఉండాలండి. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు పకోడీలు వేయొద్దు. అలా వేస్తే ఏంటంటే పైన ఎక్కువ కాలిపోయి లోపల ఉడకకుండా ఉంటుందండి. అందుకే కొంచెం నార్మల్ వేడిలోనే పకోడీలాగా వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్నాక అవి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇలా మొత్తం అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి. పిల్లలకి ఎప్పుడు స్వీట్ కార్న్లా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ కార్న్ అనేది మనకు అన్ని సీజన్స్లో దొరుకుతుంది కాబట్టి ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ స్వీట్ కార్న్ అనేది రక్తంలో కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి.
ఇవి మంచి గోల్డెన్ ఫ్రైలో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలండి వీటిని. ఇదిగోండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ స్వీట్ కార్న్ అనేది పంటి కింద అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే మిగతా పకోడీలన్నింటిని కూడా వేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన స్వీట్ కార్న్ పకోడీ రెడీ అయిపోయినట్టే. ఈ వర్షాకాలంలో ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసుకొని టీతో పాటు తినండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకు కూడా స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.